హాయ్, హలో, నమస్తే, welcome to our channel MDC VLOGS. నేను మీ మధుబాబు పడిగల. ఈరోజు మీ ముందుకు ఈ వీడియో ద్వారా D2H కంపెనీకి సంబంధించిన సిగ్నల్ చేంజ్ అంటే DISHTV OR Videocon D2H వాడే కస్టమర్లకి దీని గురించి ఐడియానే ఉంటుంది. ఇంతకుముందు వీడియోకాన్ D2H అనే కంపెనీ డిష్ టీవీలో మెర్జ్ అయినప్పుడు అప్పుడు అన్ని డిష్ టీవీ సెటాప్ బాక్సుల యొక్క సిగ్నల్ని D2H అంటే ST2లోకి మార్చడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదే విధంగానే D2H Videocon ఉండే సిగ్నల్ను పాత డిష్ టీవీ సిగ్నల్ అయినటువంటి SES8లోకి మార్చడం జరుగుతుంది. అది ఏ విధంగా మార్చుకోవాలి అనే దాని గురించి మీకు ఈ వీడియోలో ప్రయోగపూర్వకంగా చేసి చూపిస్తాను శాటిలైట్ల గురించి. ఇప్పుడు SES8కి మారిన వాళ్ళు రెండు శాటిలైట్ సిగ్నల్స్. మొదటిది SES8, ఇది 95 డిగ్రీస్, ఇది ఓల్డ్ డిష్ టీవీ శాటిలైట్ అండి. తర్వాత వచ్చేసి GSAT 15, ఇది 93.5E, ఇది వచ్చేసి DD direct అండి. ఆల్రెడీ సిగ్నల్ సమస్య ఉండి ఎవరన్నా టెక్నీషియన్ పిలిచి చేయించుకునే వాళ్ళు ప్రజెంట్ అయితే ఈ సిగ్నల్లోకి మారడం వల్ల కంపెనీ వాళ్ళు పూర్తిగా బంద్ చేసినప్పటికీ మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఛానల్ అనేది రన్ కావడం జరుగుతుంది. ఇందాక ఒకటి SES8 అని శాటిలైట్ చెప్పాం కదండి, దాని ఫ్రీక్వెన్సీ ఇది 12688V27500 అని ఉంటుంది. తర్వాత ఇంకొక శాటిలైట్ వచ్చేసి అది DD direct అండి. అది కూడా దాని ఫ్రీక్వెన్సీ కూడా మీకు చూపిస్తాను. ఇది DD direct 11630V30000 అనే ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఈ రెండు శాటిలైట్స్ యొక్క ఫ్రీక్వెన్సీలు కరెక్ట్గా మీకు ఉంటేనే ఛానల్స్ అనేది రావడం జరుగుతుందండి. ఈ ఫ్రీక్వెన్సీ చేంజింగ్ అనేది కంపెనీ ఆల్రెడీ 1 మంత్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేసిందండి. కాకపోతే ఒక 2-3 మంత్స్ టైం ఉంటుంది. ఆ లోపల ఎవరైనా చేంజ్ చేసుకోవాల్సి ఉంటే చేంజ్ చేసుకోవాలి, లేకపోతే ఛానల్స్ బంద్ అవుతాయి. ఇప్పుడు ప్రజెంట్ ఎవరన్నా సిగ్నల్ చేంజ్ చేసుకోవాలనుకున్నా, లేదంటే రీలొకేషన్ ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి మారినా వాళ్ళు వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కొత్త శాటిలైట్ సిగ్నల్స్ మాత్రమే పెట్టించుకోండి. తర్వాత మీరు సెకండ్ టైం మళ్ళీ అదే సిగ్నల్ పెట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ సిగ్నల్ చేంజ్ అనేది only DISHTV OR D2H Videocon వాడే కస్టమర్లకు మాత్రమే వర్తిస్తుంది. ఈ వీడియో ద్వారా DTH వాడే కస్టమర్లకి ఉపయోగపడే సందేశమే ఇచ్చానని అనుకుంటున్నాను. ఈ వీడియో వల్ల మీకు ఏదైనా ఉపయోగం ఉంది అనుకుంటే like, comment, share and subscribe. Thanks for watching this video.